తిండేమో కానీ నా గ్యాస్ స్టవ్ మొత్తం మీరు చూడొచ్చు ఎట్లా అయిపోయిందంటే న్యూడిల్స్ మీరు చూస్తే. సో హైదరాబాద్లో తిన్నప్పుడు మాత్రం న్యూడిల్స్ ఎంత బాగుంటుందో తెలుసా. సో అలాంటి టేస్ట్ అయిన న్యూడిల్స్ అయితే నేను కోల్కతా ఫ్రెండ్ దగ్గర అయితే నేర్చుకున్నానండి. సో నేర్చుకున్నానంటే నేను చేసింది కాదు, తను ఇంకా నాకు చేసి చూపించింది అనమాట. అండ్ మనం తినేయవచ్చు అండి, ఒకే ఒక 5 నిమిషాల్లో తినేయవచ్చు. కానీ చేయడం మాత్రం 3 గంటలు పట్టింది తెలుసా. 4 నుంచి స్టార్ట్ చేస్తే 6 గంటల వరకు అయితే ఇంకా రెస్ట్ ఇచ్చేసాం. మళ్ళీ వేడి వేడిగా నైట్ 8 వరకు అయితే మళ్ళీ వేడి చేసుకొని తిన్నాం అనమాట. సో నాకు వచ్చిన వంటలు తనకు నేర్పిస్తుంటాను, తనకు వచ్చిన వంటలు అయితే నాకు నేర్పిస్తుంది అనమాట. అంటే ఆంధ్ర అండ్ కోల్కత్తా ఈ రెండు కలిసి కాంబినేషన్స్ అయితే ఈ మధ్యన తెగ వంటలు అయితే చేసేస్తున్నాం అనమాట ఇంట్లో. ఎందుకంటే అలా టైం పాస్ అవ్వట్లేదు కాబట్టి వంటలు అయితే చేసుకొని చక్కగా తినాలి. ఇంకా న్యూడిల్స్ ఇంత టేస్ట్గా రావాలంటే కనుక ఇన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఉంటే అండ్ అలానే ఆయిల్ కూడా చాలా ఆ రోజైతే పడిందండి. ఎప్పుడు ఇంకా ఆయిల్ ఫుడ్ తినం కదా, అప్పుడప్పుడు ఇంకా ఇలా తింటూ ఉంటే కనుక చాలా బాగుంటుంది కదా. సో డైలీ అయితే ఫాస్ట్ ఫుడ్ అనేది నేను తిననండి. సండే వస్తే కనుక బిర్యానీ తప్పకుండా తింటాను. అలానే ఇంకా వీక్లీ మధ్యలో అయితే కంపల్సరీ ఇట్లాంటిది ఏదో ఒక ఫాస్ట్ ఫుడ్ అయితే ఉండాలన్నమాట. మొత్తం 4 ప్యాకెట్స్ అండి, 6 మెంబర్స్కి అయితే చేసాము. సో ఒక్కొక్కసారి మా ఇంట్లో చేస్తుంటాం, ఒక్కొక్కసారి మా కోల్కతా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చేస్తూ ఉంటామండి. ఎక్కువ న్యూడిల్స్ కాబట్టి గ్యాస్ స్టవ్ మొత్తం స్ప్రెడ్ అయితే అయిపోయిందండి. సో ఇది చూడగానే నాకైతే ఇంకా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వాళ్ళు కూడా ఎలా స్ప్రెడ్ చేస్తారో అలా అయిపోయింది.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.